నేను ఎంఏ బీఈడి అయిపోయి ఒక ప్రైవేట్ కాలేజీలో ఇన్ఛార్జిగా పనిచేస్తున్నానమ్మా. నేను మదనపల్లి పట్టణంలో ఉంటాను. ఏం జరిగిందంటే ఒక 1 వీక్ కిందట మా అక్క కుమారుడు బీఫార్మసీ నా దగ్గరే చదువుతున్నాడమ్మా. నలుగురు దైవ సేవకులు వచ్చి తనలో దురాత్మలు ఉంటే వారి మీద తిరగబడి అది మాట్లాడుతుంటే వారు మా వల్ల కాదు అని చెప్పేశారమ్మా. బెల్లంపల్లికి తీసుకెళ్ళాలి అన్నారు. అప్పుడు నేను సేవకుల మీద చాలా కోపడ్డాను. నాలో ఒక గర్వం వచ్చింది, ఇదేం సేవకులు, వీళ్ళు సైతాన్ అంటే భయపడుతున్నారు, వీరేం సేవ చేస్తారని నేను మా అక్క కొడుకు అన్నాము. అది మాకు మీరు వాక్యం చెప్పినప్పుడు మాకు స్పష్టంగా ఈరోజు నాతో మాత్రం ఖచ్చితంగా అదే మాట మాట్లాడు. వెంటనే వెళ్ళి సేవకులు కాదాలు పట్టుకొని క్షమాపణ అడగాలనేటువంటి వేదన నాలో కలుగుతా ఉంది. దయచేసి నన్ను క్షమించి, మా అక్క మా కుటుంబం అన్యజనులు మాకేమీ తెలియదు. మా అక్క కూడా ఈ స్థలానికి వచ్చిన ఆమె దయాలతో ఉందని చెప్పేసి మా అక్కను మా అక్క కొడుకును ఈ స్థలానికి తీసుకొచ్చి నేనే తీసుకొచ్చాను.
దైవజనులు కొంతమంది బోధకులుగా, కొంతమంది సువార్థికులుగా, కొంతమంది దెయ్యాలను వెళ్ళగొట్టేవారుగా, అంటే స్వస్థతలు చేసేవారుగా దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క కాలిచ్చాడు, ఒక్కొక్క పిలుపు అన్నమాట. అట్లా కొందరి ద్వారా జరగలేదని వారు బలహీనులైన సేవకులు కాదు. ఒక గ్రామంలో సేవ చేస్తున్న దైవజనుడు ఎట్లనో ఒక టీవీలో ప్రసంగించే సేవకుడు కూడా అంతే. మన శరీరంలో అన్ని భాగాలు ఉన్నాయి. పన్ను, కన్ను, తర్వాత స్కిన్ను, లేకపోతే హార్ట్ అని, నెక్స్ట్ రకరకాల పార్ట్స్ ఉన్నాయి. ఈ పార్ట్స్కి అన్నిటికీ రకరకాల డాక్టర్స్ ఉంటారు. పంటి డాక్టరు పన్నుకే ట్రీట్మెంట్ ఇస్తాడు. దేనికి ఇస్తాడు చెప్పండి? పన్నుకే. కంటి డాక్టరు కంటికి, స్కిన్ డాక్టరు స్కిన్కే, గుండె సంబంధించిన వాడు. ఇప్పుడు గుండె ఆపరేషన్ చేసేటప్పుడు మత్తు డాక్టర్ గారు మత్తిస్తే గుండె వ్యాధి ఆపరేషన్ చేసే డాక్టరు చేస్తారు. అంటే ఇప్పుడు మత్తిచ్చే డాక్టర్ గ్రేటా, గుండె ఆపరేషన్ చేసే డాక్టర్ గ్రేటా? ఎవరు గొప్పోళ్ళు చెప్పండి అందరు? ఎవరు గొప్ప? ఎవరిది వాళ్ళది. అదేవిధంగా ఏ సేవకుని సేవ ఆ సేవకుందే.
ఈ టీవీ ప్రోగ్రాం చూస్తున్న వారికి చెప్తున్నా, మన శరీరంలో ఉన్న అవయవాలకి ఎంతమంది డాక్టర్స్ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు రిఫర్ చేస్తుంటారు, ఇది నాది కాదు, మీకు బ్రెయిన్కి సంబంధించింది కాబట్టి మీరు పలానా వ్యక్తి దగ్గరికి వెళ్ళండి, పలానా డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. లేకపోతే హార్ట్ గుండెకి సంబంధించిన డాక్టరు, మామూలు డాక్టర్ అంటాడు, అక్కడ హార్ట్ స్పెషలిస్ట్ ఉన్నారు, ఆయనకి రిఫర్ చేస్తున్నాను, మీరు వెళ్ళి అక్కడ చూపించుకోండి. ఏ వైద్యునికి ఏ దాని మీద కమాండ్ ఉందో అదే చూస్తాడు ఆయన. అదేవిధంగా సేవకులని నానా విధాలుగా తన కార్యం జరిగించుటకు ఆయన పని కొరకే ఆయన ఎన్నుకున్నాడు అంతే. అబ్బ, దెయ్యాలు వెళ్ళిపోతుంటే మేము గ్రేట్ అని మీరు ఫీల్ కావద్దు. ఇక్కడ అద్భుతాలు జరుగుతుంటే మేము గ్రేట్ వాళ్ళు తక్కువని కాదు. ఎవరికిచ్చిన వరాన్ని దేవుడు వారి ద్వారా వాడబడుతున్నాడు. ప్రతి సేవకుడు దేవుని చేత ఎన్నుకోబడినవాడు. ఎవరిని ముట్టొద్దు, అంటొద్దు, వారి కొరకు ప్రార్థన చేద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise lord.